సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవుతారండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు నా వీడియోస్ మీకు అందుతాయండి.
అందరికీ నమస్కారాలు. నేను మీ ఆంధ్రప్రదేశ్ weather man Sai ప్రణీత్ని మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో మనము ఆంధ్ర అలానే telangana రాష్ట్రాల యొక్క ప్రస్తుత వాతావరణ పరిస్థితి, అలానే రానున్న రోజుల్లో మనకు ఎలా మనకు వర్షాలు ఉండబోతున్నాయి, దాంతోపాటుగా ఎండాకాలంలో ఎండల తీవ్రత ఏ విధంగా ఉండే అవకాశాలు ఉంటున్నాయి, మనకు ఋతుపవనాలు ఎప్పుడెప్పుడు మనకు ప్రారంభించే అవకాశాలు ఉన్నాయి అన్న విషయాల గురించి ఈ వీడియోలో మనం మాట్లాడుకుంటామండి. ఈ వీడియో ముఖ్యంగా రైతులను ఉద్దేశించి తీసిన వీడియో కాబట్టి అందరూ చివరి దాకా చూస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక్కడ మనము వాతావరణ పరిస్థితిని గమనించినట్లయితే ప్రస్తుతానికి మనకు సత్యసాయి జిల్లాలోని దక్షిణ భాగాల్లో అక్కడక్కడ మనకు ఉరుములతో కూడిన వర్షాలు పడుతున్నాయి. దాంతోపాటుగా ఏమంటే కడప జిల్లాలోని పలు ఉత్తర భాగాలు అంటే మనకు నల్లమల అటవీ ప్రాంతంలో పలు చోట్లలో మనకు ఉరుములతో కూడిన వర్షాలు పడుతున్నాయి. దాంతోపాటుగా అల్లూరి సీతారామరాజు జిల్లాలో కూడా ప్రస్తుతానికి ఉరుములతో కూడిన వర్షాలు అనేవి అక్కడక్కడ నమోదవుతోంది. ఇది మనకేమంటే ప్రస్తుత వాతావరణ పరిస్థితిలో ఇలాంటి వాతావరణం ఉంది. దాంతోపాటుగా ఒడిశాలో కూడా మనకేమంటే కొంచెం అంటే బాగా పిడుగులతో కూడిన వర్షాలు అనేవి పడుతున్నాయి. అలానే telangana రాష్ట్రంలో కూడా తీసుకుంటే మనకు telangana అలానే మహారాష్ట్ర సరిహద్దు ప్రాంతాల్లో మనము విస్తారంగా భారీ వర్షాలు చూస్తున్నాము. ఆ వర్షాల వల్ల కొన్ని తేలికపాటి వర్షాలు telangana లోకి ఇలా ప్రవేశిస్తుంది. సో ఈ విధంగా మనకు ప్రస్తుతానికి వాతావరణ పరిస్థితి అయితే ఉంది. కానీ ఈ వాతావరణ పరిస్థితి మారే అవకాశాలు కనిపిస్తుంది. ఎందుకు అంటే మనకు రానున్న రోజుల్లో ప్రీ మాన్సూన్ షవర్స్ అంటే ఏమంటే దీన్ని ఏమంటారంటే మ్యాంగో షవర్స్ అని కూడా అంటారు. లేకపోతే మనం ఏమంటే మనకు అకాల వర్షాలని తెలుగులో కూడా చెప్తారు. సో ఈ విధంగా మనకేమంటే రానున్న రోజుల్లో వాతావరణ పరిస్థితులు మారే అవకాశాలు అయితే కనిపిస్తుంది. కానీ ఎందువల్ల మారుతుంది అన్న దాని గురించి ఆ కారణం మాత్రం మనం చూసినామంటే ఇక్కడ మనకు ఇక్కడ మిడ్ లెవెల్లో అంటే ఏమంటే మబ్బులు మేఘాలు కదిలే ఒక లెవెల్లో అంటే మేఘాలు ఏ అంటే ఏ హైట్లో కదులుతుందో ఆ లెవెల్లో తీసుకుంటే మనకు ఒక అధిక పీడన ప్రాంతం ఏర్పడింది. ఈ అధిక పీడన ప్రాంతం ఏం చేస్తుందంటే బంగాళాఖాతంలో నుంచి ఉన్న తేమను ఇలా మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని దక్షిణ భాగాల్లోకి ప్రవేశించ అంటే ప్రవేశింపజేస్తుంది. అలానే అదే తేమను మనకు అరేబియా సముద్రం నుంచి ఇలా ఉత్తరాంధ్ర జిల్లాల వైపుగా ఈ విధంగా ప్రవేశింపజేస్తుంది. అలానే ఉత్తర telangana జిల్లాల్లో, మధ్య telangana జిల్లాల్లో కూడా ప్రవేశింపజేస్తుంది. సో దానివలన ఏమవుతుందంటే రానున్న రోజుల్లో వాతావరణ పరిస్థితి అనేది మారే అవకాశాలు అయితే నూటికి నూరు శాతం కనిపిస్తుంది. అది దాని వలన మనకు వర్షాలు ఏ విధంగా ఉంటుంది అన్న దాని గురించి ఇప్పుడు మనము చూద్దామండి. ఇప్పుడు మనము ఇరవయో తారీఖున అంటే ఇరవై నుంచి ఇరవై ఒకటో తారీఖున మధ్యలో అంటే ఈరోజు ఇప్పుడు రాత్రి వచ్చేసి నేను తీసిన సమయం వచ్చేసి సెవెన్ థర్టీ పిఎం ఏడున్నర గంటలకి నేను వీడియో తీస్తున్నాను. సో ఈరోజు రాత్రి ఏడున్నర గంటల నుంచి రేపు రాత్రి ఏడున్నర గంటల వరకు ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు పడుతుంది అంటే మనకు సత్యసాయి జిల్లాలోని దక్షిణ భాగాల్లో మనం వర్షాలు చూడగలుగుతాము.
అంటే రానున్న ఇరవై నాలుగు గంటల్లో సత్యసాయి జిల్లాలోని దక్షిణ భాగాల్లో అక్కడక్కడ వర్షాలు చూడగలుగుతాము. అలానే ఏమంటే అరకు వ్యాలీ ప్రాంతంలో రేపు మనం మధ్యాహ్న సమయం అలానే సాయంకాల సమయంలో అక్కడక్కడ వర్షాలు చూడగలుగుతాము. అనంతపురం జిల్లాలోని ఉత్తర భాగాల్లో కూడా మనము కొన్ని ప్రాంతాల్లో వర్షాలు చూసే అవకాశాలు కనిపిస్తుంది. telangana రాష్ట్రం తీసుకుంటే వికారాబాద్ కావచ్చు, లేకపోతే మనకు రంగారెడ్డి జిల్లాతో పాటుగా నారాయణపేట జిల్లాల్లో చెదురుముదురుగా మనకు వర్షాలు కురిసే అవకాశాలు అయితే రేపు మధ్యాహ్న సమయం అలానే రేపు సాయంకాల సమయంలో మనకు బాగా అంటే బలంగా కనిపిస్తుంది. ఇప్పుడు మనము మరొక్క అంటే ట్వంటీ ఫస్ట్ నుంచి ట్వంటీ సెకండ్ ఇరవై ఒకటో తారీఖున రాత్రి నుంచి ఇరవై రెండో తారీఖున రాత్రి మధ్యలో తీసుకుంటే మనము పూర్తి స్థాయిలో మనకు అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో వర్షాలు పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తుంది. అలానే మనకు రాయలసీమ జిల్లాలు, కర్ణాటక సరిహద్దు ప్రాంతాలు అంటే మనకు బళ్ళారి ప్రాంతానికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు కానీ, లేకపోతే మనకేమంటే చిత్రదుర్గ ప్రాంతానికి చాలా దగ్గరగా ఉన్న ప్రాంతాలు, ముఖ్యంగా అనంతపురం జిల్లా కర్ణాటక సరిహద్దు ప్రాంతాలు, అలానే ఏమంటే కర్నూలు జిల్లా కర్ణాటక సరిహద్దు ప్రాంతాల్లో చెదురుముదురుగా మాత్రమే అంటే మూడు నుంచి నాలుగు చోట్లలో మాత్రమే మనము వర్షాలు చూడగలుగుతామే కానీ విస్తారంగా భారీ వర్షాలు అనేది చూసే అవకాశాలు చాలా తక్కువగా ఉంది. నల్లమల అటవీ ప్రాంతము కర్నూలు జిల్లాలో ఒకటి లేదా రెండు చోట్లలో మాత్రమే మనం వర్షాలు చూసే అవకాశాలు అయితే మనకు అంటే ఎల్లుండి ట్వంటీ ఫస్ట్ నుంచి ట్వంటీ ఫస్ట్ రాత్రి నుంచి ఇరవై రెండు రాత్రి మధ్య సమయంలో అంటే ముఖ్యంగా మనకు ఇరవై రెండో తారీఖున మధ్యాహ్న సమయం, ఇరవై రెండో తారీఖున సాయంకాల సమయంలో కూడా మనకు కనిపిస్తుందండి. అలానే మనం telangana రాష్ట్రంలో తీసుకుంటే వికారాబాద్ ప్రాంతంలో బాగా మనకు ఉరుములతో కూడిన వర్షాలు అనేవి రానున్న అంటే ట్వంటీ సెకండ్న మనకు పడే అవకాశాలు అయితే కనిపిస్తుంది. అలానే telangana రాష్ట్రంలో కూడా ముఖ్యంగా hyderabad సరిహద్దు ప్రాంతాల్లో కూడా మనకేమంటే చెదురుముదురుగా వర్షాలు కురిసే అవకాశాలు అయితే మనకు telangana రాష్ట్రంలో కనిపిస్తుంది. మిగిలిన ప్రాంతం తీసుకుంటే అంటే telangana రాష్ట్రంలోని మిగిలిన ప్రాంతం తీసుకుంటే మనకు జయశంకర్ భూపాలపల్లి జిల్లా కావచ్చు, లేకపోతే మనకు మహబూబాబాద్ జిల్లా కావచ్చు, దాంతోపాటుగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కావచ్చు. సో ఇలాంటి ప్రాంతాలు అంటే తూర్పు telangana ప్రాంతాలు, ఆంధ్రాన్ని అతుక్కోనున్న ప్రాంతాల్లో మనము చెదురుముదురుగా వర్షాలు చూసే అవకాశాలు అయితే ఇరవై రెండో తారీఖున కనిపిస్తుంది. ఏలూరు జిల్లాలో కూడా ఒకటి లేదా రెండు చోట్లలో ముఖ్యంగా మనకు జంగారెడ్డిగూడెం కానీ లేకపోతే మనకు ద్వారకా తిరుమల సైడ్లో మనకేమంటే కొంచెం చెదురుముదురుగా వర్షాలు కురిసే అవకాశాలు అయితే ఏలూరు జిల్లాలో కనిపిస్తుంది. సో ఈ విధంగా మనకు ఈ ఎండల నుంచి ఇప్పుడు మనకు అంటే మనకు మన రాష్ట్రం ఒకటే కాదు దేశవ్యాప్తంగా మనకేమంటే ఎండల తీవ్రత అనేది సాధారణ కంటే ఎక్కువగా ఉంది. ఈ ఎండల తీవ్రత నుంచి కొద్దో గొప్ప ఉపశమనం మాత్రమే ఉంటుంది కానీ మనకు భారీ స్థాయిలో పూర్తి స్థాయిలో ప్రస్తుతానికి ఉపశమనం ఉండే అవకాశాలు అయితే చాలా తక్కువగా ఉంది. ఎందుకు అంటే మనము జ జనరల్గా ఇప్పుడు ఏమంటే ఎల్నినో ఉండడం వల్ల మనకు రావాల్సిన తేమ మనకు భారతదేశంలోకి రావాల్సిన తేమ కంటే తక్కువ శాతంలోనే తేమ వస్తుంది కాబట్టి ఈ నెల మొత్తం మనకి ఎల్నినో పొడుగు అంటే ఈ నెల పొడుగునా మనకు ఎల్నినో కొనసాగుతుంది కాబట్టి ఈ నెలలో మనము తక్కువగా వర్షాలు ఎదురు చూడవచ్చు. అలానే మనకు మే మే మధ్య నుంచి ఎల్నినో వచ్చేసి తగ్గుముఖం పడుతూ వస్తుంది కాబట్టి ఆ తర్వాత నుంచి మన భారతదేశంలోకి తేమ అనేది పూర్తి స్థాయిలో వస్తుంది కాబట్టి ఋతుపవనాలు వచ్చే సమయానికి అంటే మనకు జూన్ మొదటి వారం వచ్చే సమయానికి మనకు పూర్తి స్థాయిలో తేమ ఉంటుంది కాబట్టి వర్షాలు అనేవి పునఃప్రారంభమయ్యే అవకాశాలు అయితే కనిపిస్తుంది. ఆ మధ్యలో మనకేమంటే ఇప్పుడు మనం వచ్చేసి ఉన్నది ఏప్రిల్ ఇరవై, ఏప్రిల్ ఇరవై నుంచి జూన్ మొదటి వారం మధ్య సమయంలో చెదురుముదురుగా మాత్రమే మనకు వర్షాలు ఉంటుంది. దాంతోపాటుగా ఏమంటే మనకు మే నెలకు వెళ్ళేసరికి అకాల వర్షాలు అనేవి బాగా జోరందుకుంటుంది. ఆ జోరందుకునే సమయంలో కూడా మనకు బాగా పిడుగులతో కూడిన వర్షాలు, అలానే మనకేమంటే వడగండ్ల వర్షాలు, ఇలాంటి వర్షాలు అనేవి మనం చూస్తాము. ముఖ్యంగా మనం ఆంధ్రప్రదేశ్లోని కోస్తా భాగాలు కావచ్చు, telangana రాష్ట్రంలోని ముఖ్యంగా తూర్పు ఉత్తర telangana జిల్లాల్లో కావచ్చు, అలానే రాయలసీమ జిల్లాల్లో ముఖ్యంగా మనకేమంటే పశ్చిమ రాయలసీమ జిల్లాలు అంటే అనంతపురం కావచ్చు, సత్యసాయి జిల్లా కావచ్చు, కర్నూలు జిల్లా కావచ్చు. సో ఇలాంటి జిల్లాల్లో మనము అకాల వర్షాలు అనేవి బాగా గమనిస్తాము. తిరుపతి, నెల్లూరు, అలానే ఏమంటే ప్రకాశం జిల్లా కోస్తాకు అతుక్కొని ఉండే ప్రాంతాల్లో మనకు తక్కువగానే ఉంటుంది. కానీ మిగిలిన అన్ని జిల్లాల్లో మనము బాగా వర్షాలు చూసే అవకాశాలు అయితే మనకు మే నెలలో కనిపిస్తుందండి. సో అలానే మనం తీసుకుంటే ఇక్కడ మనకు ఉష్ణోగ్రతలు రానున్న ఒక వారం పాటుగా ఏ విధంగా ఉంటుంది అన్న దాని గురించి మనం ఒక్కసారి ఆలోచించినామంటే ఇక్కడ మనందరికీ తెలిసిన విషయమే, అందరికీ ఏమంటే ఆల్రెడీ మనకు తెలిసిన విషయం ఏంటంటే ఈ ఎండాకాలం వచ్చేసి చాలా తీవ్రంగా ఉంటుందనేసి ఆల్రెడీ మనము గత వీడియోలోనే మనమంతా మనము డిసై అంటే అంటే డిస్కస్ చేసుకున్నాము. సో దాని ప్రకారమే మనకేమంటే ఎండల తీవ్రత మనకు రానున్న రోజుల్లో విపరీతంగా అంటే మనకు నంద్యాల జిల్లాల్లో విపరీతమైన ఎండలు అనేవి ఉండే అవకాశాలు అయితే కనిపిస్తుంది. ఎందుకంటే గత నాలుగైదు రోజుల్లో టెంపరేచర్ తీసుకుంటే కూడా నంద్యాల జిల్లాలోనే అత్యధిక ఉష్ణోగ్రతలు అనేవి నమోదవుతోంది. ముఖ్యంగా నంద్యాల పట్టణం కావచ్చు, నంద్యాల పట్టణం సరిహద్దు ప్రాంతాలు కావచ్చు, అంటే బనగానపల్లి కానీ లేకపోతే మనకేమంటే నందికొట్కూరు కానీ ఇట్లాంటి ప్రాంతాల్లో ఎండల తీవ్రత అనేది విపరీతంగా ఉంది. అలానే మనం ఏమంటే కర్నూలు జిల్లా కావచ్చు, లేకపోతే మనకేమంటే అనంతపురం జిల్లాలోని పలు భాగాలు కావచ్చు, తిరుపతి జిల్లా కావచ్చు, నెల్లూరు జిల్లాలో కావచ్చు, ఎండల తీవ్రత అనేది సాధారణం కంటే ఎక్కువగానే ఉంది. దాంతోపాటుగా తూర్పుగోదావరి జిల్లా ముఖ్యంగా రాజమహేంద్రవరం కావచ్చు, లేకపోతే మనకేమంటే రంపచోడవరం ప్రాంతం కావచ్చు, ఈ ప్రాంతాల్లో కూడా ఎండల తీవ్రత అనేది ఎక్కువగా ఉంది. అందరూ అంటారు మారేడుమిల్లి కావచ్చు, లేకపోతే రంపచోడవరం పరిసర ప్రాంతాల్లో చెట్లు ఎక్కువ ఉన్నాయి, కొంచెం చల్లగా ఉంటుంది అని చెప్తారు. కానీ ఏమంటే ఇప్పుడు ఇప్పుడు వీస్తున్న వడగాల్పుల వల్ల ఆ చెట్లు కానీ ఆ పుట్టలు కానీ ఏమీ చేయలేవు. ఎందుకంటే అంత వడగాల్పులు అనేది తీవ్రంగా ఉంది కాబట్టి ఎండల తీవ్రత అనేది రానున్న రోజుల్లో గణనీయంగా పెరిగే అవకాశాలు కూడా మన తెలుగు రాష్ట్రాల్లో కనిపిస్తుంది. కానీ ఉత్తర telangana కానీ మధ్య telangana జిల్లాల్లో సాధారణం కంటే తక్కువగా ఉంటుంది. ఎందుకంటే మొత్తం తెలుగు రాష్ట్రాల్లో పోలిస్తే ఉత్తర telangana, మధ్య telangana జిల్లాల్లో మాత్రం కొన్ని చెదురుముదురుగా వర్షాలు కురుస్తుంది. ఆ వర్షాల వల్ల ఏమవుతుందంటే కాస్తంత ఉపశమనం అనేది మనకు ఈ ఎండల నుంచి లభించే అవకాశాలు అయితే కనిపిస్తుంది. కాబట్టి ఆ ప్రాంతం మాత్రం పక్కన పెడితే మిగిలిన అన్ని ప్రాంతాల్లో కొన్ని కొన్ని కొద్దో గొప్ప వర్షాలు పడ్డా కానీ ఎండల తీవ్రత అనేది సాధారణం కంటే ఎక్కువగా ఉంటుందండి. ఇది అండి మొత్తం మీద మనము ఎప్పుడెప్పుడు మనకు వర్షాలు పునఃప్రారంభమవుతుంది, అలానే మనకేమంటే భారీ వర్షాలు ఎప్పటి నుంచి పడుతుంది, దాంతోపాటుగా ఏమంటే మనకు ఉష్ణోగ్రతలు ఏ విధంగా ఉంటుంది, రానున్న రోజుల్లో ఏ విధంగా ఉండే అవకాశాలు ఉంటున్నాయి అన్న దాని గురించి పూర్తిగా మనం అవగాహన తెచ్చుకున్నాము. ఈ అవగాహనతోనే రేపటి వీడియోలో వచ్చేసి ఎలా మనకు వాతావరణ పరిస్థితి మారబోతుంది, రానున్న రోజుల్లో మనకు ఏమంటే వర్షాలే కొనసాగుతుందా, లేదా ఆ వర్షాలతో పాటుగా మనకు వడగండ్ల వర్షాలు ఎలా ఉంటుంది, వడగండ్ల వర్షాలతో పాటు ఈదురుగాలతో కూడిన వర్షాలు ఉంటుందా, సో ఇలాంటి ఇలాంటి అన్ని అంశాల గురించి రానున్న వీడియోస్లో మనం చర్చించుకుంటాము. కాబట్టి ఇప్పుడు ఈ వీడియోతో అందరికీ బాగా అర్థమైంది రానున్న రోజుల్లో ఎలా ఉంటుంది అన్న దాని గురించి అని ఆశిస్తున్నాను. Thanks for watching this video అండి.